ఆయన మాట సెలవీయగా
33:9. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
దాని ప్రకారమాయెను. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఆయన అంటే ఎవరు? యేసు.
యేసయ్య.
యేసయ్య. యేసయ్య ఆజ్ఞాపింపగానే, ఆయన ఆజ్ఞాపింపగా, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమే అయితే. నువ్వు ఎన్నన్నా ఆలోచనలు ఆలోచించు, ఎన్నన్నా ప్రయత్నాలు చెయ్యి, ఎన్నన్నా చెయ్యి, ఆయన మాట సెలవిస్తే దాని ప్రకారమే అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ వారంలో ఇప్పుడు అందరూ కొటేషన్లు పెడుతున్నారు కదా, ఈ వారంలో నాకు ఒక కొటేషన్ నా మైండ్లోకి వచ్చింది, చెప్తాను నేను, జాగ్రత్త. వీడియో తీయండి.
ఫస్ట్ నుంచి పెట్టలేదు.
నిచ్చెన తెలుసా? నిచ్చెన ఎంతమందికి తెలుసు? నిచ్చెన ఏం చేస్తారు? నిచ్చెనతో
ఎక్కే పైకి వెళ్ళారు.
పైకి ఎక్కడానికి ఉపయోగించుకుంటారు. అవునా? ఒక అతని దగ్గర నిచ్చెన ఉంది. ఆ నిచ్చెన వేసుకుని ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కాడు. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కిన తర్వాత మనవాడు అనుకున్నాడు, ఎక్కేసాను నేను అనుకున్నాడు, నాకు తిరగలేదు ఎక్కేసాను నేనని నిచ్చెన తన్నాడు, కాళ్ళ తన్నాడు. ఆ తర్వాత ఆ నిచ్చెన ఇంకొకటి తీసుకున్నాడు, అది వేసుకుని వాడు ఇంకొక ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాడు. ఆ నిచ్చెన మరలాగా అలాగా జాగ్రత్తగా లాక్కుని దగ్గర పెట్టుకుని మరలా ఇంకో ఫ్లోర్కి వేసుకుని మళ్ళీ ఎక్కాడు, రెండో ఫ్లోర్ ఎక్కాడు. ఆడు అనుకున్నాడు, అబ్బా వాడి మీద నేను 2 ఫ్లోర్లు ఎక్కాను రా భయ్ అని అనుకున్నాడు. ఆ నిచ్చెన తన్నేసాడు. తర్వాత మూడో వాడు తీసుకున్నాడు. మూడో వాడు తీసుకున్న తర్వాత ఆడు నిచ్చెన వేసుకున్నాడు, 3 ఫ్లోర్లు ఎక్కాడు. ఆ నిచ్చెన దాచిపెట్టుకున్నాడు, 3 ఫ్లోర్లు ఎక్కినా దాచిపెట్టుకున్నాడు. ఇంతలో ఒక పెద్ద ఆపద ముంచుకొచ్చింది, పెద్ద గాలి తుఫాను ముంచుకొచ్చింది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నవాడికి దిగడం కష్టమైపోతుంది, ఈ సెకండ్ ఫ్లోర్లో ఉన్నవాడికి దిగడం కష్టమైపోతుంది. ఆ మూడో ఫ్లోర్లో ఉన్నాడే, మూడో ఫ్లోర్లో ఆడు దాచుకున్నాడే, నిచ్చెన దాచుకున్నాడే, ఆ నిచ్చెన వేసుకుని దానా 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 కిందకి దిగాడు. మరలా ఇంకో ఫ్లోర్కి వేసుకుని కిందకి దిగాడు, ఇంకో ఫ్లోర్కి వేసుకుని కిందకి దిగాడు. ఇప్పుడు ఎవరు చెడిపోయింది? ఎవరు చెడిపోయింది? నిచ్చెన చెడిపోయిందా? నిచ్చెన చెడిపోయింది. నిచ్చెన నిచ్చెనే, నువ్వు వాడుకోకపోతే ఇంకొకటి వాడుకుంటాడు. అది ఎక్కడానికి పనికొస్తుంది అంతే, ఎక్కడానికి పనికొస్తుంది, అవసరమైతే దిగడానికి పనికొస్తుంది, మళ్ళీ ఎక్కడానికి కూడా. నిచ్చెన చెడిపోతే ఎప్పుడు కొంతమంది మన జీవితంలో నిచ్చెనలాగా ఉపయోగపడతారు.
నిచ్చెనలాగా ఉపయోగపడతారు. మనం కొంచెం దూరం వాళ్ళతో ప్రయాణం చేసి వాళ్ళని ఉపయోగించుకుని మనం కొంచెం పైకి రాగానే వాళ్ళని కాలదనుకోకూడదు. అర్థమవుతుందా మీకు? నిచ్చెనలాగా మన జీవితంలో ఉపయోగపడతారు. కొంచెం పైకి రాగానే, మనం ఒక పరిస్థితిలో నుంచి బయటకు రాగానే వాళ్ళని కాలదనుకోకూడదు. వాళ్ళని ఎప్పుడు మనతో ఉంచుకోవాలి,
హల్లెలూయా.
ఎప్పుడు మనతో ఉంచుకోవాలి. ఆ థర్డ్ ఫ్లోర్ ఎక్కినోడు ఉంచుకున్నట్టు. కొంతమంది కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, నా అంతటోళ్ళే నేను ఎక్కేసాను, గట్టు ఎక్కేసాను అనుకుంటారు. మనకు ఉపయోగపడిన వాళ్ళని తన్నేస్తారు. ఉపయోగపడిన వాడిని నువ్వు తన్నేసిన అంతరాన్ని వాడు పడిపోడు, వాడిని ఇచ్చినే వాడు ఇంకొకటికైనా ఉపయోగపడతాడు.
హల్లెలూయా.
వాడికి ఏమి లాస్ రాదు నువ్వు తన్నేయడం వల్ల, నువ్వు వదిలేయడం వల్ల వాడికి ఏమి లాస్ రాదు. ఇది కొటేషన్ ఎందుకో నాకు మైండ్లోకి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కనుక జీవితంలో మనకు ఉపయోగపడిన వాళ్ళని ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. నువ్వు వాళ్ళకి సహాయం చేయకపోయినా బాధ లేదు, నువ్వు వాళ్ళ దగ్గర నుంచి సహాయం పొందుకున్నావు కనుక వాళ్ళ మీద బ్యాడ్ నేమ్ తీసుకురావద్దు. రెండోది, నువ్వు వాళ్ళకి సహాయం చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళు నీకు ఎలా ఉపయోగపడ్డారో ఒకరోజు నువ్వు పైకి వచ్చిన తర్వాత నువ్వు ఇంకొకరికి ఉపయోగపడేటట్టు ఉండాలి. అదేదో ఒక సినిమాలో చిరంజీవి గారు చెప్తారు చూడండి, నేను నీకు సహాయం చేసాను, నువ్వు వెళ్ళి ముగ్గురికి
సహాయం చేయి.
అలాగా నీకు సహాయపడిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటూ నువ్వు అవసరమైతే ఓహో ఒకప్పుడు నేను ఈ స్థితిలో ఉన్నప్పుడు ఫలానా వ్యక్తి నాకు సహాయం చేసిన మూలానే నేను కొంచెం పైకి వచ్చాను కనుక నేను కూడా ఇంకెవరికన్నా ఉపయోగపడాలి అని అనుకో. డబ్బు ముఖ్యం కాదు, డబ్బు ముఖ్యం కాదు. ఒకరికి ఉపయోగపడడం, నీ జీవితం ఉపయోగపడుతుందా, నువ్వు పనికొచ్చే వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే నీకు ఉపయోగపడిన వాళ్ళని సైతం నువ్వు తన్నేసుకుంటున్నావా, కాళ్ళ తన్నేసుకుంటున్నావా? మనుషుల్ని ప్రేమించడం నేర్చుకో, వాళ్ళు నీతో ఉంటారు ఎప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
డబ్బు తీసుకున్నాడు కానీ డబ్బు ఇచ్చినవాడు కానీ పెద్ద ఉంటాడో ఉండడో నమ్మకం లేదు, ఇలాగే తోసేస్తుంటారు. కానీ మనుషుల్ని ప్రేమిస్తే మనిషిగానే ప్రేమించండి. వాడు హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఎవరైనా సరే మనుషుల్ని ప్రేమించండి. మనిషిని మనిషిగానే చూడండి, మనిషిని ప్రేమించండి. నీకు ఉపయోగపడిన వాళ్ళని నీ జీవితంలో నువ్వు పైకి రావడానికి కొంచెం చెయ్యి అందించిన వాడిని ఎప్పుడు మర్చిపోవద్దు, ఎప్పుడు వదిలిపెట్టవద్దు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
కట్ చేసి పెట్టండి.